పాకిస్తాన్ నుంచి వచ్చినాము మైనార్టీస్, మా ఓట్లు మీకు కావాలా, మీరు గెలిచేటప్పటికి మా ఓట్లు మీకు కావాలా, ఓట్లు ఇచ్చే. కానీ మేము ఈ పొద్దున్ని మేము మా స్థానాల్లో నిలబడేదానికి కూడా, మా ఊర్లో మా స్థానాల్లో నిలబడేదానికి కూడా మేము ముస్లింగా ఎలా నిరూపించుకోమంటారో మీరే చెప్పాలా. ఆ స్కీమ్ తెచ్చిన మిమ్మల్ని మేము అడుగుతా ఉన్నాం. ఈరోజు జై భీమ్ భారత్ పార్టీ మిమ్మల్ని ప్రశ్నిస్తూ ఉంది. ఈ రోజున మీరిచ్చే స్టేట్మెంట్లు, మీరిచ్చే స్కీములు కానీ ఏవైనా కానీ ప్రజలను నరుక్కునే విధంగా ఇవ్వకోకుండా ప్రజలను బాగుపరిచేటట్టు ఇస్తే బాగుంటుందని ఈ మీడియా ముఖంగా మీకు తెలియజేస్తాను మోదీ గారు. అంతేకాకుండా మైనార్టీస్కి జగన్మోహన్ రెడ్డి సీఎం కాకముందు తోఫా ఇస్తా అని చెప్పినాడు. పెళ్ళిళ్ళకు ఏ ఆడపిల్లకైనా సరే తోఫా ఇస్తా అని చెప్పినాడు. అది ఇంతవరకు ఇవ్వలే. అది ఎందుకు ఇవ్వలే జగన్మోహన్ రెడ్డి గారని ప్రశ్నిస్తా ఉన్నాం. అంతేకాకుండా మొన్న ఒక ల్యాండ్లో ఒక దళిత యువకుడైన రామ్ నాయక్ అనే ఆయన ల్యాండ్ అతనిదైనా కూడా వైసీపీ వాళ్ళు ఆక్రమిస్తే దానికి సంబంధించి నేను మాట్లాడిన అక్కడికి వెళ్తే నేను సిఐ గారిని బెదిరించానని చెప్పి, ఎస్ఐ గారిని బెదిరించానని చెప్పి ఈ విధంగా పుకారు లేపారు. అంటే ఎక్కడ కూడా ఎవరు మాట్లాడినా కూడా, నేననే కాదు నాలాంటి వాళ్ళు ఎవరు మాట్లాడినా కూడా వీళ్ళు పూర్తి స్థాయిలో కేసులు కట్టడం, జైలుకు పంపించడం వీళ్ళ నైజంగా మారిపోయింది ఆంధ్రప్రదేశ్. ప్రెస్ మీట్ పెట్టడం కూడా కేవలం పార్టీ తరఫునే కానీ వివేకానంద రెడ్డి గారి మర్డర్ కేసుకు సంబంధించి ఒక పాయింట్ కూడా నేను మాట్లాడదలుచుకోలేదు. ఎందుకంటే ఆ మర్డర్కు ఈ పార్టీకి, ఆ కేసుకు ఈ పార్టీకి ఎటువంటి సంబంధం లేదు కాబట్టి కేవలం నేను పార్టీలో సభ్యుడిగా మాత్రమే నేను మాట్లాడదలుచుకుంటాను. దయచేసి క్షమించండి.
సార్, ఎన్ని పార్టీలు ఉన్నాయి, మీరు ఈ పార్టీకి వచ్చారు ఎందుకని?
కరెక్ట్ క్వశ్చన్ అడిగారు బ్రదర్. అంటే అన్ని పార్టీలు చూసినాం బ్రదర్. అంటే అన్ని పార్టీలలో నమ్మించి గొంతులు కోసేది జాచి, నమ్మించి గొంతులు కోయడం అనేది చాలా ఆనవాయితీగా వస్తుంది కాబట్టి, అంటే జడా శ్రవణ్ కుమార్ గారు పూర్తి స్థాయిలో నేను జైల్లో ఉన్నప్పుడు నాకు సపోర్ట్ చేసిన ఏకైక వ్యక్తి జడా శ్రవణ్ కుమార్ గారు. ఎందుకంటే ఆయన దగ్గరికి కూడా నేను జైలు నుంచి రిలీజ్ అయినాక వచ్చి నేను కలిసిన, ఈ విధంగా నేనే ఆయన పార్టీలో చేరతా సార్, నాకు ఒక అవకాశం ఇవ్వండి, నేను ప్రజల పక్షాన నిలబడి పోటీ చేయాలని నేను అనుకుంటాడా. ప్రజలకు నాకు కాదు సార్ యుద్ధం, ప్రజలకు నాకు జగన్మోహన్ రెడ్డికి సార్ యుద్ధం. ఆ యుద్ధంలో నేను గెలిచాలనుకుంటున్నా, మీరు దయచేసి నాకు ఒక ఛాన్స్ ఇవ్వండి అని చెప్పి నేను రిక్వెస్ట్ చేయడం జరిగింది. ఆయన దాన్ని స్వీకరించి నాకు ఈ గొప్ప అవకాశాన్ని ఇచ్చారు. ఎందుకు ఈ పార్టీని ఎంచుకున్నానంటే కుళ్ళు కుతంత్రాలు, నమ్మక ద్రోహాలు ఈ పార్టీలో లేవు. అందుకు జడా శ్రవణ్ గారు దాదాపుగా 10 ఏళ్ళ నుంచి ఒక న్యాయ జడ్జిగా కూడా ఆయన 10 మందికి న్యాయం చేసిన వ్యక్తే. ఆ తర్వాత ఇప్పుడు కూడా ఒక లాయర్గా ఆయన చలామణి అవుతూ ఉన్నారు. ఆయన పార్టీలో నాకు అన్యాయం జరగదు, జరగబోదు అనే నమ్మకంతో నేను ఈ పార్టీలోకి దిగిన. ఖచ్చితంగా పోరాడతా, ఖచ్చితంగా పులివెందుల నియోజకవర్గంలో ఎమ్మెల్యేగా గెలుస్తా, ఇది ఖచ్చితంగా చెప్తా ఉన్నా గట్టిగా.
మీకైనా థ్రెట్ ఉందని భావిస్తున్నారా?
థ్రెట్ 100% ఉంది. థ్రెట్ ఉన్నా కూడా ఏది కూడా కేర్ చేసే పరిస్థితి లేదు. ఎందుకంటే ఈ యుద్ధంలో నేను కూడా పాలు పంచుకోవాలని అనుకుంటాను. ఆ యుద్ధంలో నా ప్రాణం పోయినా కూడా ఎటువంటి ఇబ్బంది లేదు.
ఇప్పుడు జగన్ గారు
Thank you for watching the video and please subscribe Virat Media for more updates. Click on the bell icon.